Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఇది ఏమంటే చూస్తున్నారు కదండి, పెద్ద మూట ఏంట్రా అని అనుకుంటున్నారేమో, ఒకసారి చూడండి మీరు మా పని ఎంత పని జరుగుతుందో. అంటే మేము వచ్చి ఒక పరుపు అయితే బుక్ చేసుకున్నామండి. మేము తిరుపతిలో ఉండేది. తిరుపతిలో అన్ని షాపుల్లో వెతికామన్నమాట, ఒక బెడ్ అయితే కొనాలి అనేసి అని. ఎప్పుడో బెడ్ మాది పాడైపోయిందని ఇంకైతే దానికోసం వేరే అయితే కొందాము అని చెప్పని తిరుపతి అంతా షాపుల్లో, పెద్ద పెద్ద షాపుల్లో చూసామండి. చూస్తే మాకు అంతగా నచ్చలేదన్నమాట. అంటే మా వారు అడిగే పరుపు లాంటివి దొరకలేదన్నమాట. అంటే ఎట్లంటే ఫస్ట్ పరుపులో పైన ఫోమ్ ఉండి కింద నార ఉంటుందంట కదా, అలాంటిది ఉనిందనమాట మాకు ఫస్ట్. సరే ఈసారి ఇంకొక రకం అయితే వాడదాం చూద్దామని చెప్పని ఇట్లా మేము వెతుక్కుంటూ ఉంటే ఇంకా ఆన్లైన్లో అయితే ఇలా సెర్చ్ చేసి చూస్తే ఈ పరుపు అయితే బాగుంటుందని చెప్పి కొంచెం చదివి అన్నీ చూసారండి మా వారు. మా వారు ఏది కొన్నా ఒక 4-5 సార్లు 10 మందినన్నా అడిగి చేస్తూ ఉంటారు. 4-5 సార్లు చూసి ఆన్లైన్లో కానీ బయట కానీ ప్రతి చోట అలాగే చేస్తారనమాట, కొంటారు కూడా అనమాట. అట్లా సరే అని చెప్పి ఇంకా ఆన్లైన్లో చూస్తుంటే వేక్ ఫిట్ అని, మళ్ళీ చెప్తున్నా, వేక్ ఫిట్ అనే పరుపు అనమాట పేరు, పరుపు పేరు. ఆన్లైన్లో చూసి బుక్ చేసుకున్నామండి. అది ఎలా వస్తుందో ఫస్ట్ టైం మేము ఆన్లైన్లో బుక్ చేసుకొని రావడము, ఇది వచ్చింది కూడా డెలివరీ మాకు ఆ రోజు. మేము కొనే ఫస్ట్ ఐటము ఇదే అనుకోండి, పెద్ద వస్తువుగా ఆన్లైన్లో ఎలా ఉంటుందో ఏమో అని అనుకోకుండా మేమైతే పెట్టేశామండి. ఎట్టొస్తే అట్ట రాని చూద్దాము, రిటర్న్ అయితే ఉందండి, ఆప్షన్ ఉంది, రిటర్న్ ఆప్షన్ ఉంది, రిటర్న్ కూడా పంపించవచ్చు. సరే అని చెప్పి మేము ఇంకా రాగానే చూసి నేను భయపడిపోయినా. పరుపు అడిగితే ఇదేందో మూట కట్టి పంపించుండారు, ఏందబ్బా ఇది అనుకున్నాను అనమాట. సరే ఫస్ట్ ఇంకా మా వారు భయంతో పరుపు అంటే ఇట్లా పెద్దదిగా వస్తుంది కదా అని ఆటోలో దించి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇదేంది ఇది ఇంత వెడల్పుగా ఇంత పొడుగ్గా మూట కట్టి ఇచ్చిండారు అని చెప్పని అనుకొని మేము ఇంకైతే మా వారు గబగబాని తిప్పి చూసారనమాట ఎలా ఉంటుందనేసి అని. తర్వాత ఇప్పినాక తెలిసిందండి, పరుపు బాగా ఎయిర్ టైట్ చేసేసి మనకి బాగా మిషన్తో అలాగ చుట్టి ప్యాక్ చేసి మనకు వచ్చిందనమాట. అంటే ఇది బెంగళూరు నుంచి వచ్చిందండి. బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, వాళ్ళకైతే ఈజీగా వెళ్ళిపోతుంది డెలివరీ. మనకి ఇంకా ఇంత దూరం కాబట్టి మనకు ఇంకా అలాగే ప్యాక్ చేసి వస్తుందంట. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైమే చూడడము, మా వారు కొనడం కూడా ఫస్ట్ టైం ఇదే అనమాట పెద్ద వస్తువుగా. ఇది వచ్చి మనకి 12,000 అట్లా పడిందండి.
మేము వేరే వేరే చూస్తూ ఉన్నాం తిరుపతిలో, కానీ రేటు ఉన్నా మాకు నచ్చలేదన్నమాట. అంత రేట్లో బాగలేదన్నమాట ఇక్కడ మాకు. సరే, ఇదైతే మనకు ఫోమ్ ఫుల్ మొత్తం ఫోమే అనమాట, చాలా మెత్తగా ఉంటుంది. ఇది ఒకటి ముఖ్యంగా ఏమరా అంటే వీపు నొప్పి ఉన్న వాళ్ళకు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు, మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకి మంచి పరుపు అంటండి. పడుకుంటే నిద్ర బాగా వస్తుంది అని దీంట్లో బాగా అన్నీ చదివి క్లియర్గా చదివి మా వారైతే బుక్ చేశారండి. మనకు కావాల్సింది కూడా అదే కదండి. మనిషి జీవితాంతము బతికినంతకాలం సంపాదించుతూనే ఉంటాడు. ఎందుకోసము? కంటి నిండా నిద్రపోవడానికి, కడుపు నిండా తినడానికి, ఇంతే కదండి. ఆ నిద్ర అనేది మనకు బాగా పట్టాలి కదా. ఆ పట్టడానికి కోసమే మనిషి బాగుండాలి కాబట్టి, మనం కూడా బాగుండాలి కాబట్టి ఇట్లాంటి కొన్ని వస్తువులన్నీ మనం కొన్ని మంచివిగా చూసి ఎంచుకోవాలన్నమాట. నేనైతే ఇదే మంచిదని అంటాను, మా వారి ఐడియా. ఇంకా మీరు ఎలా అనుకుంటారనేది నాకు తెలీదు. అంటే ఉన్నటివి పోగొట్టేసి వేరే కొత్తవి కొనమని కాదు నేను చెప్పేదండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా పెండ్లిళ్ళు ఇది సారీలు పంపించే వాళ్ళకి ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు కొనేవాళ్ళు నా వీడియో చూసారనుకోండి, ఇట్లాంటివి కొనిచ్చారనుకోండి, వాళ్ళకు మంచిదే కదా, లైఫ్ లాంగ్ ఉండిపోతాయి కదా ఇలాంటి వస్తువులు, పరుపు అండ్ బెడ్ అలాంటివి అని చెప్పి ఈ వీడియో అయితే నా వీడియో చూసారంటే తప్పనిసరిగా అయితే ఈ బెడ్ కొనుక్కోండి. మేము వేసుకొని వచ్చిన ఇది ఒక వారం వీడియోనండి. నేను అవన్నీ చూసి తర్వాత అయితే మీకు చెప్దాము, పెట్టి వేసుకొని పడుకుని తర్వాత కూడా చెప్దామని నేను వెయిట్ చేశానన్నమాట ఈ వీడియో పెట్టడము. పరుపు అయితే పడుకుంటే అంత మంచిగా ఉందండి, బాగుంది, మెత్తగా, అసలు కూర్చుంటే కూడా అంత మెత్తగా ఉంది, గట్టిదనం లేదనమాట. మీకు కూడా ఒకసారి అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. పరుపు అయితే సూపర్గా ఉందండి. 3 లక్షల మందో 5 లక్షల మందో కొనుండారనమాట రివ్యూస్ చూస్తే. మా వారు చూసి కొంటారండి, ఇవన్నీ కూడా పక్కాగా చూసి తీసుకుంటారు. ఒకసారి మీకు చూపిస్తున్నాను, ఎవరైనా అలా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి అని. ఇంకైతే దానికోసం దిండ్లు కాలేదు, ఒక్క పరుపు మాత్రమే, బెడ్ మాత్రమే వచ్చిందనమాట. ఇంకైతే దిండ్లు కూడా అలాంటిదే పెట్టామన్నమాట. వేక్ ఫిట్లోనే తనిగా ఆన్ చేసి ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. అదే ఆన్లైన్లోనే మేము బుక్ చేసుకున్నాము. అవి వచ్చి 4 దిండ్లు వస్తాయి. ఆ దిండ్లు వచ్చినప్పుడు కూడా నేను భయపడ్డాను, దిండు 2 దిండ్లే పంపించినాడో ఒక దిండు పంపించినాడో చూడండి, అది చూడ మూట కట్టి పంపించుండారు అని అంటే అది కూడా అలానే ఎయిర్ టైట్ చేసేసి బాగా పెట్టేసి ఉండారు. అవి ఓపెన్ చేసినప్పుడు గాలి బుస్సని వచ్చింది అనుకోండి, మన బయట గాలి లోపలికి పోతే అంటే అవి బుడ్డగా వచ్చేస్తాయి. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటం, నాకు అంతగా తెలియదు కాబట్టి అట్లని నాకైతే నవ్వు వచ్చింది, సరదా వచ్చింది కొంతసేపు. ఇంకా మా పిల్లలు చెప్పాల్సిన పని లేదండి, ఎగిరి ఎగిరి ఇంకా మా వాడైతే ఎగురుతూ ఉన్నాడనమాట. ఎప్పుడు అదేందో అది ఇప్పు ముందు ఫస్ట్ చూడాల్సింది, నేను కదా పరుపు వచ్చినప్పుడు ఎట్లా చూశానో అదేవిధంగా వాడు దిండ్లు వచ్చినప్పుడు కూడా, పిల్లోస్ వచ్చినప్పుడు అలాగే చూశాడనమాట. ఇంకా అదంతా ఓపెన్ చేసేటప్పుడు ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట మా వారు. బాగా అంచి పెట్టేసి ఉన్నారనమాట, ఎయిర్ టైట్ చేసేసి. మళ్ళీ బయట తీస్తే గాలి బాగా వస్తుందనమాట. పెద్ద సైజులో వచ్చింది, దిండ్లు కూడా బాగా వచ్చింది. మేము ఎలా పెట్టామో అలాగే వచ్చిందండి ఆ పిల్లోస్ కూడా.
అలా పల్చగా ఉండే కొద్దికి భయపడి చచ్చాను అనమాట నేనైతే. ఏందమ్మా ఇట్లా వచ్చిందో ఇది, ఇంకా రిటర్న్ పెట్టాల్సిందే మళ్ళీ అంత పలచగా ఉంది అనుకుంటా ఉండేటప్పటికి ఇంకంత బుడ్డగా వచ్చిందనమాట అన్నీ. తర్వాత అలాంటి ఫోమ్ కూడా పక్కన వైట్గా ఇచ్చాడనమాట మనకు తనిగా దాంట్లో పెట్టుకోవడానికి. ఒకటి పిల్లోస్కి దిండుకి జిప్పులు కూడా ఇచ్చారండి. మనం జిప్ తీసేసి కూడా మనం దాంట్లో లోపల పెట్టుకోవచ్చు అనమాట. ఆ స్పాంజ్ అనేది, ఆ ఫోమ్ మనము మిషన్కు వాషింగ్ మిషన్ కూడా వేసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఇచ్చుండారండి. ఇదైతే మనకి ఒకసారి అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా చెక్ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే తీసుకుంటే నాకైతే బాగుందండి పరుపు అయితే మాకు. మీ ఎవరైనా కొనేవాళ్ళు కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నానండి.